Hi hello friends, welcome back to Discover India Farms. నేను ఇవాళ అయితే క్రోసూరు సంతకు వెళ్తున్నాను. ఇవాళ అయితే ఎండ విపరీతంగా ఉంది. మరి సంతలో ఎలాగుండిద్దో చూద్దాం, ఎండ ఉండిద్దా ఎలాగుండిద్దా అని. ఈ వీడియోలో అయితే నేను గేదెలకు సంబంధించిన వీడియో తీస్తున్నాను, చూడండి. నచ్చితే కనుక ఫాలో అవ్వండి, వీడియోని చూడండి. ఈ గేదె ఎంత చదువుతున్నారో మరి ఏమో, వీళ్ళైతే లేరు ఇక్కడ అమ్మేవాళ్ళు. అడుగుదాము కనిపెడితే. ఎవరు అన్నయ్య? నేనన్నయ్య చూస్తారా అన్న? ఎంత చెప్పారన్న? లక్ష చెప్పారు. ఎంత అయితే ఇద్దామని? ఒక రెండు వేలు తగ్గించేద్దాం అనుకుంటున్నారు వచ్చేవాళ్ళు ఉంటే. వారం వారం అమ్ముతారా రైతులు? ఎన్ని తెచ్చారు? ఒకటి అమ్మారు అరవై వేలకి. ఇది మటుకి కొంచెం అటు ఇటుగా అయితే అమ్ముదామని. యూట్యూబ్ ఛానల్, యూట్యూబ్ లక్ష తొంభై వేలు తొంభై ఎనిమిది వేలు అయితే అమ్ముదామన్నారు కొంచెం అటు ఇటుగా. ఏ ఊరు అన్న మీది? ఏ ఊరు? ఏ ఊరు? ఊరి చిలకలూరుపేట వైపు. ఇంకా రైతులు కూడా తెచ్చి అమ్ముకుంటూ ఉంటారు, బేరగాళ్ళు అమ్ముతారు, ఇంకా రకరకాలు ఇంకా అమ్ముతూ ఉంటారండి. తొంభై ఎనిమిది వేలు అయితే ఫైనల్ ఇద్దాం ఉన్నారు. నేను ఓవరాల్ రౌండ్ తిరిగి చూపిస్తాను ఏ రకమైన క్వాలిటీ ఉందని. క్వాలిటీ చూపిస్తాను చూడండి. ఇగో చూడండి ఏ రకంగా ఉందో. ఎన్ని రోజులు ఏనిద్ది అన్న? ఎన్ని రోజులు పట్టిద్ది? ఇంకా ఒక ఇరవై రోజులు ఏనిద్ది. ఇంకా అది క్వాలిటీ చూసారు కదా. చెప్పిన రేటు ఫైనల్ ఏముండవు, మాట్లాడుకొని తీసుకుంటే కొంచెం తగ్గిద్దండి. Thank you thank you. ఇంకా వీడియోలు తీద్దాం చూడండి. ఇంకా ఈ గేదె అయితే ఇక్కడ కట్టేసి ఉందండి. ఇక్కడైతే రైతు లేరు. ఎలాగుంటాయని చూపించడానికి తీస్తున్న వీడియో చూడండి. కట్టు అయితే బాగుంది దీన్ని పొదుగు కొంచెం జూమ్ చూశారు కదా క్వాలిటీ. రేటు తెలీదు, ఇక్కడ అమ్మే వాళ్ళు అయితే లేరు, కట్టేసి ఉంది. వాళ్ళు అటు పక్కకి ఎటో వెళ్ళారంట. చూడండి క్వాలిటీ. ఇంకా ఇటు చూపిస్తున్నాను చూడండి, ఇంకే రకమైన రేట్లు ఉంటాయి అనేది అడుగుదాం. ఇది కూడా తరిపిది అనుకుంటా, దూడ ఉంది. ఇక్కడ ఒక బెర్ర గేదె ఉంది, వీళ్ళైతే లేరు. ఏం ముప్పై ఐదు వేలకు అమ్మారా?
రాజుగారు నేను చూపిస్తున్నాడు కొన్నది
ఇది సూడిదేనా? ఎన్ని రోజులు ఏనిద్దంట?
నెల ఉంటుంది.
నెల ఉండిద్ది. ఎంతకు అమ్మారు?
అమ్మలా బేరం కాల
అమ్మలేదా? కాలేదు. ఎంత అయితే అమ్ముదామని వాళ్ళు?
ఆయన చెబుతుండు, అది ఆయనే బొడ్డు.
తాత ఎంత అంటున్నాడు మామూలుగా?
కనుక్కుందాం రా, ఏముందాడా?
ఎంత తాత ఎంత అయితే అమ్ముదామని? అమ్మారా? ఎంతకి? ముప్పై ఐదు వేలకు అమ్మారు. ఎన్ని రోజులు అయినిద్ది? ఒక వారం, వారం పది రోజులు అంట. అమ్మే వాళ్ళు ఏమో వారం పది రోజులు అంటున్నారండి. చూస్తే ఒక నెల రోజులు ఉండిద్దామన్నా, ఏదేమైనా కొంచెం ఒక ఇరవై రోజులు సుమారు పట్టొచ్చు. అది ముప్పై ఐదు వేలకు అమ్ముడు పోయిందండి. చూశారు కదా ఏ విధంగా ఉన్నాయి క్వాలిటీ. ఆ తాతేనండి అమ్మింది. ఇది ఎవరిదో మాది, ఇది ఎవరిదా? అది ఎవరిది? ఎవరు పక్కన ఉంది. వీళ్ళు ఇంకా అమ్మారు. వారం వారం తెస్తారు. ఒకటేనా తెచ్చింది?
వచ్చేటట్టే.
ఒకటేనా తెచ్చింది? ఒకటేనా? ఒకటేనా అంట. ముప్పై ఐదు వేలకు అమ్ముడు పోయింది. ఎంత చెప్పారు దాదా అది?
రావట్లేదు ఏంది?
ఎంత చెప్పారు?
ఒకటి నలభై.
ఒకటి నలభై. ఎంత అయితే అమ్ముదామని?
ముప్పై ఐదు ఇద్దామని.
ముప్పై అయితే. ఇది
ఇది ఒకటి పాతి చదువుతున్నా, ఒకటి పదిహేను అయితే ఇద్దామని, ఒకటి పదిహేను అయితే ఇద్దామని.
ఒకటి పది చదువుతున్నా, ఒకటి పదిహేను అయితే ఇద్దామని. ఇది అయితే ఒకటి పాతిక ముప్పై, ఒకటి ముప్పై అయితే ఇస్తారంట ఇది.
ముప్పై.
అదేమో ఒకటి పదిహేను అంట. చూపిస్తున్నాను చూడండి ఓవరాల్ ఎలాగుందనేది తిప్పి చూపిస్తాను. చెప్పిన రేటు ఫైనల్ రేటు కాదు, మీరు మాట్లాడుకొని తీసుకోవాలి. ఏ రకంగా ఉన్నాయి అనేది చూపిస్తున్నా చూడండి తిరిగి. చూశారు కదా. ఇదిగో ఇది ఇంకోటి, ఇదైతే ఏనిందో అదైతే ఏం లేదు. ఓ వారం టైం ఉండిద్దంట. ఇదైతే ఈనింది ఈ మధ్య, బొడ్డు కూడా ఏనలా. బేరం అడుగుతున్నారు, చూద్దాం.
ఎట్టబ్బా ముప్పై మీద తోలుపోన్నా. కట్టు ఆడు కట్టు ఆడు కట్టు.
బేరం జరుగుతుంది.
కొనుగోలు పట్టి కూడా రావట్లే, కొనుగోలు పట్టి కూడా రావట్లేదన్న కనపడ్డా. కొనుగోలు పట్టి నీరు ఆడుతుంది కనపడ్డా.
నేనండి ఇప్పించాను కోటి గారు, చూసి మాట్లాడుకొని తీసుకోవచ్చండి. గేదా ఎంతో రేటు అడుగుదాం.
ముప్పై వేలు చెప్తున్నా.
ఆయన ఇదిగో కొనుగోలు పట్టి కూడా రావట్లేదు గురువు, తెలుసా? నాకు తెలుసు.
బేరాలు అనేది జరుగుతున్నాయి, వినండి. కొంచెం డిస్టర్బెన్స్ ఉండగానే వినండి.
ఏ యూట్యూబ్ అయ్యా?
Discover India Farms, Discovery India Farms, Discover. నేను చెబుతాలే తర్వాత వీడియో అని. బేరాలు అనేది జరుగుతున్నాయి. ఏం ఎంత చదువుతున్నారు? ఎంత చదువుతున్నారు? ఎంత?
పాతికలు పాతికలు ఇస్తా ఉంటున్నాయా?
ఒకటి పాతిక, లక్ష పాతిక వేలు అయితే ఇద్దామన్నారు. పదిహేనుకి అడిగారు వీళ్ళు, లక్ష పదిహేను వేలకు అడిగారు. ఈయన ఇప్పించాయనలేండి, ఆయనేమో అమ్మే రైతు, లక్ష పాతిక వేలు అమ్ముతారండి.
గో గోపి గారిని నేను ఒకసారి, మర్రివేని గోపి యాదవ్ గారు,
పాతిక ఫైనల్ అన్నారు, వాళ్ళేమో పదిహేనుకి అడుగుతున్నారు. లక్ష పదిహేను వేలకి పది పది తెచ్చారా?
మర్రివేని గోపి యాదవ్ గారు పది బెరగొట్టి తెచ్చాడండి. మర్రివేని గోపి యాదవ్ గారు
ఎన్ని అమ్ముడి పోయినాయి?
ఐదు అమ్ముడు పైన ఇంకా ఐదు ఉన్నాయండి. అది ఒక్కో బెర్ర వచ్చి లక్ష పాతిక, లక్ష ముప్పై, లక్ష నలభై చేసి మర్రివేని గోపి యాదవ్
పెద్ద గేదెలే.
అమ్మాడండి. అది డిస్కవరా?
Discover Discover India Farms live కాదు, వీడియో తీసి తర్వాత పెడతాను.
live లైవ్లో ఉంటుందా? ఓకే, ఇది పెట్టు, ఇది పెట్టు.
సాయంత్రం సాయంత్రం పెడతా, ఇది కూడా వచ్చిద్ది, మీరు కూడా వస్తారు. బేరాలు అనేది జరుగుతుంది, బేరం అనేది కుదరలేదు. వాళ్ళు పదిహేనుకి అయితే ఇవ్వనన్నారు. ఇప్పుడు దా చూపించిన గేదె ఇదే, ఈ గేదె ఒకటి పాతికైతే ఇస్తా ఉన్నారు, వీళ్ళు ఒకటి పదిహేనుకి అడుగుతున్నారు.
ఏం చెప్పిండు?
చూడండి క్వాలిటీ, వినండి వినండి బేరం. ఎవరైతే వచ్చేవాళ్ళు ఉన్నారో మంచిగా అనుకూలమైన రేట్లు ఇప్పిస్తారండి. ఆయన వీడియోలో తీయటానికి కూడా ఆయన పిలిచారండి. కొంత కొంతమంది ఏంటంటే చెప్పరు, వీడియోలో ఎందుకు అంటారు, బేరం ఆడేది కూడా పర్లేదమ్మా తీసుకో ఏం కాదన్నారు.
అరే పట్టుకోవా, ఎందుకు బేరాలా బేరాలు పద్దాకలా అంటే అడిగిన కూడా పిచ్చి కదా.
ఎందుకంటే వచ్చే రైతులకు అర్థం అవ్వాలి కదా, అందుకని చెప్పారు.
లేదు నేను చెప్పాగా నలభై వేలు చెప్పి అన్ని దిగొచ్చుకొచ్చా. ముప్పై వేలు అన్నావు, ఇరవై ఎనిమిది వేలు అన్నా, పాతిక వేలు మీద కట్టేసుకుంటావు ధర్మే, పాతిక వేలు మీద కట్టేసుకుంటా. అసలు ముప్పై వేలు ముప్పై వేలు ఇవా? ఏ బేరా బేడ బేరా పిచ్చి బేరాలు అడుగుతారా? చెప్పు అడిగాక ఏంది ఆరేసుకే బా. అసలు ఆ లెక్కలు రావులే పెరపడ్డా, ఇరవై కూడా రాదులే పెరపడ్డా, రాలే పడ్డా. ఏం బేరాలు అది?
సగం డాన్సులు చేస్తున్నా కన్నా నువ్వు. మరి అంతేగా రా బాబా, ఎంత ఎంత అవుతా బాబా?
బాబాదేముంది బాబాదేముంది నువ్వు సక్రంగా అడిగితే పిచ్చుడు ఎట్లా దిగుతా. బేరం అందితే బేరం కట్టుకోపోతే ఇంకా నా పక్కన అంత నా బేరాలు కాదు. బేరం అందిస్తున్నా నీకు. వాళ్ళు అందరూ ఎక్కడ సాయంత్రం కూడా కన్నా కొనలేవు ఆయన కాడ బెర్రను బేరం అందిచ్చా నీకు. ఏది కట్టేసేది? నువ్వు అడిగి అడుగు పిచ్చి దిగుతారు. కోటా ఇరవై రెండు వేలు బెర్రను అడుగుతున్నారు కోటా. ఈ పిచ్చి మాటలు మాట్లాడినావు. అదిగో ఇరవై రెండు వేలు బెర్రను అడిగితే బెర్రన వెళ్ళి ఎత్తున్నావు.
పరమేశ్ మన నెంబర్ పెట్టండి.
దాని అమ్మ కొత్త
నేను పెడుతున్నా, ఎందుకు పెట్టలేదన్నా?
నేను వీడియో లాభాలు చూశాను.
పెట్టాను పెట్టాను చూడు.
ఏం మా ఏడియలు రాలేదు, ఆ ఫోటో కూడా రావట్లేదు దానికి.
ఏమన్నా ఎంత అయితే ఫైన్లు?
ఇరవై రెండు వేలు అంటుండు.
ఇరవై రెండు వేలా?
లక్ష ఇరవై ఐదు వేలు.
ఇరవై ఐదు వేలు ఫైన్లు అన్నారు. మీరు అడగటం ఎంత అడిగారన్నా?
వేలు అడిగానయ్యా.
పదిహేను అడిగారు,
ఇదిగో
పన్నెండు.
పన్నెండుకి అడిగారు, లక్ష పన్నెండుకి అడిగారు.
చెప్పుకోటి.
బేరం అనేది తెగట్లేదండి. ఈయన రై కొనుక్కునే మీకేనండి? మీకేనా కొనుక్కునేది? ఎవరు రైతు ఎవరన్నా? మీదా అమ్ముతున్నారా? మీరు కొనుక్కునే వాళ్ళు ఎవరు? హైదరాబాద్ ఆయన రైతు, హైదరాబాద్ ఆయన రైతు కొనుక్కుంటున్నారండి. బేరాలు అనేది జరుగుతున్నాయి, చూద్దాం ఇంకేం చెబుతారు అనేది. ఏంది అయిందా మరి? ఏమన్నా
రాలేదయ్యా,
తగ్గట్లా?
లోన్ అయితే అంటున్నారు.
ఓ ఏంది ఒకటి ఇరవై లోనా? ఒకటి ఇరవై లోన్ అయితే ఏమన్నా అంటున్నారు. క్వాలిటీ చూడండి బాగానే ఉంది.
చదువుతున్నాడు.
రింగు కొమ్ము. ఇంకా బేరం అనేది లక్ష ఇరవై లోన్ అయితే ఇంకా రాదని చెప్పారు. ఏ రకంగా ఉంది చూడండి. అది చూశారు కదా. ఎన్ని అమ్మారు ఈ వారం? ఎన్ని అమ్మి పెట్టారు?
నాలుగు సార్లు లెక్కించాం
నాలుగు శాలతీలు రైతులకు ఇప్పించారు.
రైతు వారే.
ఏ ఏ మాత్రం రేట్లు?
ఒకటి రెండు లక్ష రెండు వేలు, లక్ష ఆరు వేలు ఒకటి, లక్ష ఎనిమిది వేలు ఒకటి.
లక్ష రెండు వేలు, ఆరు వేలు, ఎనిమిది వేలు, ఇంకా ఆ రేట్లో లక్ష పైన ఉన్నాయి జాతి అయితే.
ఒడ్డును బట్టి యాభై వేలు కొండి, యాభై హెవీ సైజు.
మంచి శాలతీలేనా? సైజు ఉన్నాయి. ఎవరన్నా లోకల్ గేదెలు కావాలన్నా కానీ ఇప్పిస్తారా? నాటు గేదెలు
ఇబ్బంది ఏం లేదు. మనకి పదిహేను సంవత్సరాలు సర్వీస్ ఇక్కడ.
పదిహేను సంవత్సరాల నుంచి అమ్మ ఇదే వ్యాపారం అలవాటు అంటండి. మీకు అనుకూలమైన రేట్లు ఇప్పిస్తారు. వచ్చేసేసి అంబరీష్ గారు ఫోన్ నెంబర్ నా కాడ ఉంది, టైటిల్ మీద పెడతాలే. ఎవరన్నా వచ్చేవాళ్ళు ఉంటే ఫోన్ చేసి రావచ్చు అంబరీష్ గారికి. నాలుగు గేదెలు ఇప్పించారంట. ఇంకా ఈ విధంగా ఉన్నాయి చూడండి, ఏ రకంగా ఉన్నాయి అనేది, గేదెలు ఏ రకంగా ఉన్నాయి అనేది చూడండి. ఇంకా అడుగుదాము, ఇంకా అడిగి చెబుతా.
ఇది చూద్దాం, అడుగుదాం ఎంత చెప్పారు అన్నా. ఎంత చెప్పారన్న గేదెలు? ఎంత ఎంత చెప్పారు?
ఎనభై ఐదు చెప్పా.
ఇవ్వటం ఇచ్చే రేటు చెప్పు, చెప్పే రేటు కాదు.
ఇదా డెబ్బై వేలు అయితే చెప్తా.
డెబ్బై వేలు అయితే ఇస్తారు. ఇది
దీన్ని యాభై ఐదు అయితే చెప్తా.
యాభై ఐదు వేలు అయితే ఇస్తారు. ఇది
దీన్ని ఎనభై ఐదు అయితే చెప్తా.
ఎనభై ఐదు అయితే ఇస్తారు. ఇంక ఇచ్చే రేట్ అయితే అది. ఎన్ని రోజుల్లో ఎంత అన్నా సుమారు?
పది రోజులు లోన.
పది రోజుల్లోనే ఎంత మూడు. అదండి. మీ పేరన్నా?
అరుణ్ అరుణ్ అరుణ్
అరుణ్. అరుణ్ గారు పేరు వచ్చేసేసి. మీ ఫోన్ నెంబర్ కూడా ఉంది నా పోయిన వీడియోలో ఉందగా, పెడతాను తీసి.
ఫోన్ నెంబర్ పెట్టు.
ఫోన్ నెంబర్ స్క్రీన్ పైన పెడతాలే, ఇంకా చేసి రావచ్చు. ఇంకా బేరం ఆడుకొని మాట్లాడుకొని తీసుకుంటే కొంచెం అనుకూలంగానే వస్తాయి. రైతులు కూడా చూసారుగా, బాగానే వచ్చారు. ఈ ఈ ఓవరాల్ ఎలాగున్నాయి అనేది బ్యాక్ సైడ్ కూడా చూపిస్తా చూడండి. చూడండి, ఇంకా ఇవి కూడా చూపిస్తాం చూడండి. చెప్పిన రేట్లు అవన్నీ, చెప్పిన రేట్లు ఫైనల్ ఆ రేట్ అయితే చెప్తా ఉన్నారు. మాట్లాడుకుంటే ఇంకా తగ్గే ఛాన్స్ కూడా ఉంటుంది, మాట్లాడుకొని తీసుకోండి. అది ఫ్రెండ్స్, మంచి జాతి క్వాలిటీ ఉన్న గేదెలు తక్కువకైతే రావండి, లక్ష లోపల అయితే లేవు. మంచి క్వాలిటీ ఉన్న గేదెలు కొంచెం మీడియం సైజు కొంచెం బాగున్నాయేమో లక్ష లోపల ఉంటాయి. ఒక రేట్ అనేది ఉండదండి, మీకు అనుకూలమైన రేట్లు మాట్లాడుకోవాలి. చెప్పిన రేటు ఫైనల్ ఏమి ఉండదు, మాట్లాడుకొని తీసుకుంటే వస్తాయి. అది బేరం అనేది మీరే చూసారు కదా, ఏ రకంగా చెప్పారు, ఏ విధంగా ఉన్నాయి అనేది. ఎలా ఉంటాయండి క్రోసూరు సంతలో గేదెలు వచ్చేసేసి రేట్లు. ఇదిగోండి, కొంచెం హెవీ సైజు గేదెలు, మంచి క్వాలిటీ ఉన్న గేదెలే. రేట్లు అడుగుదాం. ఎంత చెప్పారన్న ఈ గేదె? ఎంత చెప్పారు? ఎంత? ఒకటి నలభై, లక్ష నలభై వేలు. ఇచ్చే రేట్ అన్న ముప్పై అయితే ఇస్తారు. ఈ విధంగా ఉన్నాయండి క్వాలిటీలు వచ్చేసేసి, చూసి మాట్లాడుకొని తీసుకోవచ్చు. మంచి జాతి అయితే లక్ష లోన అయితే లేవు, ఇంకా ఉన్నాయి వీళ్ళ. ఇది ఇదిగో ఇది ఇది మూడు గేదెలు. వాళ్ళు కొంచెం హడావుల్లో ఉన్నారు, అడగటానికి కొంచెం ఇబ్బంది, బేరాలు జరుగుతున్నాయి అందుకని. చూసారు కదా ఏ విధమైన క్వాలిటీలు ఉన్నాయి, ఎలా ఉన్నాయి, ఎలా ఉంటాయి అన్నమాట క్రోసూరు సంతలో.
కాడికాడి డబ్బులు అయితే లేవులే అన్నా.
అనుకూలమైన రేటు చూసి మాట్లాడుకొని తీసుకుంటే, బేరం ఆడుకుంటే తగ్గుతాయి రేట్లు. ఇవి అయితే అడుగుదాము, ఏ ఏ రేట్లు ఏం చెప్పారు అనేది చూసి అడిగి చూద్దాము. ఎన్ని తెచ్చారన్న? ఎన్ని తెచ్చారు ఈ వారం? ఎన్ని?
ఎనిమిది తొమ్మిది
ఎనిమిది, తొమ్మిది తెచ్చారు. ఎన్ని అమ్ముడు పోయినాయి ఇప్పుడు దాకా?
నాలుగు పోయినాయి.
నాలుగు పోయినాయి, ఐదు ఉన్నాయి. ఈ ఐదు మీయేనా వరుస? ఎంతెంత రేట్లుగా అమ్ముడు పోయినాయి? అమ్ముడు పోయినాయి
ఒకటేమో లక్ష ఎనభై,
లక్ష ఎనభై,
ఒకటేమో రెండు లక్షల ముప్పై వేలు,
రెండు లక్షల ముప్పై వేలు జత.
మూడు
అదే ఇంకా గొడ్డుని బట్టి ఉంటుంది రేటు.
గుడ్డుని బట్టి
ఇవి ఎంత చెబుతున్నారు?
ఇది ఒకటి అరవై, ఒకటి నలభై, ఒకటి నలభైకి అయితే ఇస్తాను.
ఇచ్చే ఇచ్చే రేటు మొత్తం అన్నీ ఇచ్చే రేటు చెప్పండి. ఒకటి నలభై,
ఒకటి నలభై, ఒకటి ముప్పై, ఒకటి ముప్పై, ఒకటి పదిహేను, ఒకటి పది.
ఒకటి ముప్పై, ఒకటి పదిహేను, ఒకటి పది. ఇంకా గేదెలన్నీ లక్షలు పైనేనండి. మంచి శాలతీలు, మంచి క్వాలిటీ ఉన్న గేదెలు చూశారు కదా, చూపిస్తున్నా కదా. శ్రీను గారండి పేరు వచ్చేసేసి. ఇంకా వచ్చేవాళ్ళు ఫోన్ చేసి రావచ్చు. నెంబర్ కూడా టైటిల్ మీద పెడతాను, స్క్రీన్ మీద చూసి మాట్లాడుకొని తీసుకుంటే రేట్ అనేది తగ్గిద్ది. ఆల్రెడీ పాత వీడియోలో ఫోన్ నెంబర్ ఉంది, చూసి రిఫర్ చేసి వాళ్ళ ఫోన్ చేయండి అండి, తక్కువగా వస్తాయి. అమ్ముడు పోయినాయి కొంచెం హెవీ సైజు లక్ష ఎనభై వేలకు అమ్ముడు పోయిన గేదెలు కూడా ఉన్నాయంట. బ్యాక్ సైడ్ చూపిస్తున్నా ఎలా ఉందో చూడండి. ఇదిగోండి చూడండి, క్వాలిటీ కట్టు ఎలా ఉందని చూడండి. ఏంటానికి అన్నీ దగ్గర పడినాయి. ఈ ఐదు గేదెలు అండి, నాలుగైతే అమ్మేశారంట, ఇంకా ఐదు ఉన్నాయి వాళ్ళవి.
క్వాలిటీలు అయితే ఈ విధంగా ఉన్నాయండి.
ఈ విధంగా ఉంటాయి క్వాలిటీలు, రేట్లు వచ్చేసేసి.
ఎవరైతే క్రోసూరు సంతకు వద్దాం అనుకుంటున్నారో ప్రతి గురువారం క్రోసూరు సంత ఉంటుంది, వచ్చి చూసి మాట్లాడుకొని తీసుకోండి.
ఇంకా చూసి మాట్లాడుకుంటే రేటుని బట్టి వస్తాయండి. చెప్పిన రేటు ఫైనల్ ఏముండవు, మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది.
బేరం ఆడితేనే తగ్గుతుందండి రేటు, లేదంటే తగ్గదు. దాన్ని బట్టి మాట్లాడుకొని తీసుకోండి.
ఈ వీడియో ఎంత మటుకు చూసారంటే మీకు ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి డిస్కవర్ ఇండియా ఫార్మ్స్ని. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching Discover India Farms. నేను మీ పరమేష్.